Brahmamudi serial star మాలో ప్రసారమవుతున్న ఈ సీరియల్కి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తూ ఎప్పుడూ కూడా టాప్ రేటింగ్తోనే దూసుకువెళ్తూ ఉంటుంది. ఇక ఈ సీరియల్లో kavya పాత్రలో నటిస్తూ ఎంతో మంచి సక్సెస్ను అందుకున్న నటి deepikarangaraju. ఈ సీరియల్లో ఎంతో పద్ధతిగా నటించినప్పటికీ బయట మాత్రం ఎంతో సరదా సరదాగా అల్లరి చేష్టలతో అందరినీ కూడా నవ్విస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఈమె చేసే కామెంట్స్ వల్ల వివాదాల్లో కూడా చిక్కుకుంటూ ఉంటుంది. ఇలా brahmamudi serial ద్వారా ఎంతో మంచి సక్సెస్ ని అందుకున్న kavya ఆహాలో డాన్స్ ఐకాన్ 2లో కూడా పార్టిసిపేట్ చేస్తుంది హోస్ట్ గా. ఇక రీసెంట్ గా తను ఒక బ్యాడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది. అది ఏమిటి అంటే, ఇటీవల తనకు జరిగిన ఇంటర్వ్యూలో భాగంగా ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి ఇలా జవాబు ఇచ్చింది. brahmamudi serial time slot 7:30 ప్రసారమైనప్పుడు మా సీరియల్ ఎప్పుడూ కూడా నెంబర్ 1 స్థానంలోనే ఉంది. ఆ తర్వాత టైం స్లాట్ చేంజ్ చేసిన తర్వాత మా రేటింగ్ పడిపోయింది. దానికి మాకు చాలా బాధగానే ఉంది. కానీ సీరియల్ నటించడం వరకే మా బాధ్యత. ఆ తర్వాత టైమింగ్స్ అనేది స్టార్ మా యాజమాన్యం మాత్రమే నిర్ణయం తీసుకుంటుంది. దానికి మేము ఏమీ చేయలేము. కానీ మా సీరియల్ మరలా ప్రైమ్ స్లాట్లోనే రావాలని కోరుకుంటున్నాను. సీరియల్ టైమింగ్ స్లాట్ చేంజ్ చేసినప్పుడు మేము చాలా బాధపడ్డాము. అది మాకు బ్యాడ్ న్యూసే. కథపరంగా సీరియల్ ఎండ్ అవుతుందా అని అడిగిన దానికి అది మా చేతుల్లో ఉండదు. డైరెక్టర్ మరియు రైటర్ రాసిన దాన్ని బట్టి ఉంటుంది. డైరెక్టర్ సీరియల్ని కథపరంగా త్వరగా ఎండ్ చేస్తే ఈ సీరియల్ కూడా శుభం కార్డు పడుతుంది అని kavya చెప్పడంతో ఆడియన్స్ అందరూ కూడా మేము కూడా brahmamudi serial timing change చేసినప్పుడు చాలా బాధపడ్డాము అంటూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.